Welcome to One Nation Telugu News. 97వ ward Sujatha Nagar నందుగల శ్రీ నవోదయ స్కూల్లో వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారికి పూజలు చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు కొన్ని పద్ధతులు మర్చిపోతున్నారని, దానికి అనుగుణంగా తల్లికి వందనం అనే కార్యక్రమం చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, వారి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండు చేతులతో కడగాలి.
మా ఫోటో తీయండి అందరూ, ఎవరైనా షేర్ చేసి.
నమస్కారం అండి. ఇది శ్రీనవోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో ఈరోజు వసంత పంచమిని పురస్కరించుకొని ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలని ప్రతి ఒక్క విద్యార్థి పేరుని సరస్వతీదేవికి, అమ్మవారికి పూజ చేయడం జరిగింది. ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి, వారి విద్యా బుద్ధుల్లో బాగా ఉన్నత స్థాయిలో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని వాళ్ళ పట్ల భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఈరోజు ఇంకో కార్యక్రమం ఏంటంటే తల్లికి వందనం. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో తల్లిదండ్రులు కానీ రిలేటివ్స్ని కానీ చాలామంది పిల్లలు చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళ యందు ఉన్నటువంటి రెస్పెక్ట్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. దానికి గాను ఈరోజు శ్రీనవోదయ స్కూల్స్లో తల్లికి వందనం అనే కార్యక్రమం జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పట్ల పేరెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని అభినందించడం కూడా జరిగింది.